ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే మీరు అందరూ నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా యొక్క వీడియోలను చూసి మీరు అందరూ ఆనందిస్తున్నారు అనుకుంటున్నాను. పది మందికి షేర్ చేయండి. Thank you. ఇది కాల్కుంటే అగ్రహారం అని బెంగళూరు నుంచి ఇందాక మనం ఒక గుడికి వెళ్ళాం కదా, అదేంటంటే చిక్క తిరుపతి వెళ్ళే దారిలో ఉంది ఇది. ఇది కూడా చాలా పురాతనమైనటువంటి గుడి. లోపల ఇలా తీస్తే ఇదంతా కూడా ఏంటంటే దశావతారాలు పెట్టారు పైన. ఇక్కడ ధ్వజస్తంభం, లోపల స్వామివారు శయనించి ఉంటారు. మధ్యలో బ్రహ్మ, నాభ్యందు బ్రహ్మ. ఇదంతా వెలుపలి ప్రాంగణం. ఇది గుడి లోపల ఇలా సుదర్శన చక్రం, ఈ పక్కకు వచ్చేసరికి ఇది పాంచజన్యం అంటే శంఖం అన్నమాట. ఇవి రెండింటినీ కూడా చెక్కి పెట్టారు జాగ్రత్తగాను. ఇది పూర్తిగా ప్రాకారం అన్నమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే మొత్తం మూడు ప్రాకారాలు ఉంటాయి. మూడు ప్రాకారాలు దాటుకుని లోపలికి వెళ్తే స్వామివారు ఉంటారు, శ్రీరంగనాథుడు. ఆయన కరెక్ట్గా చెప్పాలంటే అనంత పద్మనాభుడిలో ఉన్నాడు. ఎందుకంటే నాభ్యందు బంగారు కమలంలో బ్రహ్మ కూడా ఉండడం వల్ల. అలాగే ఈ గుడికి వస్తుంటే చూసారు కిందనంతా తడి వస్తుంటే దెబ్బ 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 మంచి జస్ట్ అలా గుడి దగ్గర ఆగాం, మొదలైపోయింది. గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చాం, అయిపోయింది వాన అన్నమాట. ఈ ఊరి పేరు కాల్కుంటి అగ్రహారం. Kalukunte Agrahara, అనుగుండనహಳ್ಳಿ మా ఇదన్నమాట. దాన్ని ఏమంటారు, తాలూకా మాసకూటి తాలూకా అట, బెంగళూరు గ్రామాంతర జల్లి. అది శ్రీ రంగనాథ స్వామి కాల్కుంటే అగ్రహార. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. బాగుందా?